హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన వంటింటి కిచెన్ టిప్స్ని అయితే షేర్ చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో బాగా ఉపయోగపడే టిప్స్ అండి. ముఖ్యంగా సూది దారంతో పని లేకుండా పువ్వుల్ని ఎలా అల్లుకోవాలి, గోబీ పువ్వులో నుంచి పురుగుల్ని ఎలా తీసేసుకోవాలి, అలాగే కింద పడి మనకి వాపు వచ్చినప్పుడు పట్టీ ఎలా వేసుకోవాలనేది ఈరోజు టిప్స్ అండి. చాలా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా వీడియోనైతే చివరిదాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్పు, మనము ఇలా గోబీ ఫ్లవర్ని అయితే తెచ్చుకుంటాం కదా, దీంట్లో నుంచి పురుగుల్ని మనము తీసివేయాలంటే చాలామంది పురుగులు ఉంటాయని భయపడి తెచ్చుకోవడం మానేస్తారు. అలాగే కొంతమంది పురుగులు ఉంటాయని తినడం మానేస్తారు. అలాగే ఇంకొంతమంది ఇది ఒలవడానికి కూడా కష్టం అనేసి పురుగులను తీసుకోవాలి అని భయపడి కూడా ఇది తెచ్చుకోవడం మానేస్తారు. కానీ ఇది హెల్త్కి మంచిది. మన ఈజీగా మనము ఎలా దీంట్లో నుంచి పురుగుల్ని తీసేయాలనేది ఈరోజైతే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా మనకి ఏదైనా సరే దానికి పువ్వుకు ఉండే ఆ కాడల్ని అవన్నీ తీసేసుకోండి. తర్వాత ఇలా స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఇలా స్టవ్ పైన పెట్టేసామంటే చూడండి, ఇలా స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి ఇలా మనము వేడి చేయాలన్నమాట. ఎక్కువ హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టి వేడి చేయాలి. పాతకాలంలో అయితే ఇది నిప్పుల పైన పెట్టేవాళ్ళనమాట. అలా కొద్దిసేపు వేడి చేయడం వల్ల ఆ వేడికి ఇంకా దాంట్లో ఉండే పురుగులన్నీ బయటికి వచ్చేస్తాయన్నమాట. పురుగులు ఉంటే, ఇప్పుడైతే ప్రస్తుతానికైతే పురుగులు లేవు. పురుగులు ఉంటే ఆ వేడికి మొత్తం బయటికి వచ్చేస్తాయి. ఇలా కొట్టంగానే చూడండి, ఇలా వేడి చేయడం వల్ల పురుగులు అనేది వచ్చేస్తాయి. అలాగే స్మెల్ కూడా ఉండదు. ఇది మనకి కూర వండినప్పుడు కానీ ఫ్రై చేసినప్పుడు కానీ స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మనం ఏది వండుకున్నా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కుక్కర్ని ఒక్కొక్కసారి పప్పు ఏదైనా పొట్టు ఉండేటివి కానీ లేదంటే పెసరపప్పు కానీ మనం పొంగలికి అలా పెడతాం కదా, అలాంటప్పుడు ఈ కుక్కర్ విజిల్ వస్తుంది కదా, దాంట్లో ఆ పొట్టు ఇరుక్కొని పోవడం వల్ల మనకి ఒక్కొక్కసారి ప్రెజర్ అనేది సరిగ్గా రాదనమాట. ప్రెజర్ రాకపోతే అది పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది, చాలా ప్రమాదకరం. అలాగే మనకి మళ్ళీ రిపేర్ చేయించాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైనా ఒకవేళ మీకు విజిల్ సరిగ్గా రాకపోతే ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఇంకా కుక్కర్ కూడా జన్మలో రిపేర్ రాకుండా ఉంటుందన్నమాట. ఏం లేదండి, మనకి ఎప్పుడైనా మనకి ఏదైనా ఇరుక్కుందని డౌట్ వచ్చినప్పుడు దీంట్లో కొద్దిగా వంట సోడా వేసి ఇలా నిమ్మరసాన్ని పిండండి. ఇలా పిండడం వల్ల దాంట్లో ఏదైనా పొట్టు ఉన్నా ఏది ఉన్నా ఆ పొంగు వస్తుంది చూడండి, దాంతోపాటు బయటికి వచ్చేస్తుంది అనమాట. ఆ హోల్ అంతా మొత్తం దాంట్లో ఏదైనా బ్లాక్ అయిపోయినా మొత్తం ఓపెన్ అవుతుందన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి రిపేర్ చేయించాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే ఇలా వంట సోడా నిమ్మరసం వేయడం వల్ల ఆ మూత పైన ఏదైనా పసుపు మరకలు ఉన్నా, అంటే పసుపు మరకలు అంటే మనం కూర వండేటప్పుడు పొంగుతూ ఉంటుంది కదా, ఆ మరకలు ఉన్నా కూడా నీట్గా పోతాయి. మనకి కుక్కర్ మూత కూడా నీట్గా అవుతుంది. దాంట్లో ఏదైనా ఇరుక్కున్నా బయటికి వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న మూతనైతే తీసుకోండి. దాంట్లో మనం తాంబూలంలో వేసే సున్నం ఉంటుంది కదా, అది కొద్దిగా వేయండి. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత సున్నాన్ని ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి ఇలా చెయ్యండి. ఇది తడిగా ఉంటుంది కదా, ఇంకా వాటర్ ఏమీ అవసరం లేదు. తర్వాత దీంట్లో సేమ్ మనము సున్నం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో ఇలా షుగర్ను కూడా తీసుకోండి. రెండు కలిపేసేయండి. రెండు కలిపామంటే ఇలా మనకి జోరుగా అయిపోతుంది అనమాట. అంటే మనం వాటర్ వేయకుండా మనకి కలిపేందుకు సరిపోతుందన్నమాట. షుగర్ కొద్దిగా కరిగినట్లుగా అవుతుంది కదా సున్నంలో వేయంగానే, ఇలా కరుగుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడైనా సరే ఏదైనా కాళ్ళు బెనికి వాపు వచ్చినా, అలాగే కింద పడి ఏదైనా వాపు వచ్చినా కూడా ఆ వాపు పైన ఇలా పట్టీ మాదిరి వేసుకున్నామనుకోండి, ఆ నొప్పి అనేది వెంటనే తగ్గుతుంది, వాపు కూడా తగ్గుతుంది. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. పాతకాలంలో ఇలానే పద్ధతులు అయితే పాటించేవాళ్ళు. అప్పుడు ఎన్ని డాక్టర్లు ఎన్ని ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఎప్పుడైనా సరే వాపు వచ్చినప్పుడు ఇలా పట్టి వేసుకునే వాళ్ళు అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. అందుకోసమని ఇలా అయితే పట్టి వేసుకోవచ్చు అనమాట. మనకు అప్పటికప్పుడు నొప్పి తగ్గాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటివి ప్యాకెట్స్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. అంటే మనం ఏదైనా సరుకులు కానీ కిరాణం షాప్లో ఏదైనా తీసుకున్నా, ఫ్యాన్సీ స్టోర్లో తీసుకున్నా, ఇప్పుడు కవర్ల వాడకం తగ్గింది కాబట్టి ఇలాంటివి ప్యాకెట్స్లో అంటే పేపర్ కవర్స్లో ఇస్తూ ఉన్నారు కదా. మరి దీన్ని ముడి వేయాలంటే రాదు, మరి దీనికి రబ్బర్ బ్యాండ్ వేయాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అస్సలు మనం ఓపెన్ చేసేంత వరకు కూడా ఊడిపోదన్నమాట. ఫస్ట్ అయితే ఇలా అటు ఇటు క్రాస్గా మడవండి. తర్వాత ఇలా రివర్స్కి వెనకాలకి మడవండి. ఇలా మనకి ఎంతైతే అక్కడ ప్యాకెట్స్ ఉన్నాయో, అంటే లోపల ఎంతవరకు అయితే సరుకులు ఉన్నాయో అక్కడి వరకు మర్చేసి, తర్వాత ఫస్ట్ ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసాం కదా, దాన్ని ఇలా రివర్స్ చేసేసేయండి. ఇలా చేసామంటే ఇది లాక్ చేసినట్లుగా అయిపోతుందన్నమాట. ఇంకా మనం దాంట్లో ఉండేటివి ఎలా అన్నా రావు, దాంట్లోకి పురుగులు ఏమన్నా చీమలు పోతాయనే భయం కూడా ఉండదు. ఇంకా అస్సలు ఓపెన్ కాదు, మనం తీసేంత వరకు కూడా రాదనమాట. అలాగే మనం ఇంకా వేరే డబ్బాలో పోసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలా మనకి పేపర్ కవర్స్ని మీరు ఎలా ప్యాక్ చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము క్యాలెండర్ని మనకు నచ్చిన చోట తగిలించుకోవాలంటే అక్కడ మేకులు ఉండవు. మరి మనం రెంటెడ్ హౌస్లో ఉన్నాం కాబట్టి మేకులు మనకి ఎక్కడ పడితే అక్కడ కొట్టనివ్వరు. మరి మనకి నచ్చిన చోట క్యాలెండర్ని తగిలించుకోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మీకు ఎక్కడైతే నచ్చుతుందో ఆ ప్లేస్లో తగిలించుకోవచ్చు అనమాట. ఏం లేదండి, ఒక పెన్నునైతే తీసుకోండి. పెన్నును ఎందుకు అని అంటే పెన్ను క్యాప్తో మనకు అవసరం అనమాట. పెన్ క్యాప్ని అయితే తీసుకోండి. తర్వాత ఇలా డబల్ సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా కట్ చేసేసుకొని ఈ పెన్నుకైతే ఆ ప్లాస్టర్ని అంటించేసేయండి పెన్ను క్యాప్కి. తర్వాత ఇది మీకు ఎక్కడైతే క్యాలెండర్ని తగిలించుకోవాలనుకుంటున్నారో, డోర్స్కైనా లేదంటే ఎక్కడైనా మీకు ఏ ప్లేస్లో నచ్చుతుందో ఆ ప్లేస్లో ఆ పెన్ను క్యాప్కి స్టిక్కర్ వేసాం కదా, డబల్ టేప్ ప్లాస్టర్, దాన్ని అంటించేసి ఇంకా తగిలించుకోండి. చూడండి, మీకు నచ్చిన చోట తగిలించుకోవచ్చు, మేకులు కొట్టాల్సిన పని లేదు, మనకి ఎక్కడ నచ్చితే అక్కడ తగిలించుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి కర్చీపులు ఉంటాయి కదా, లేదంటే కాటన్ క్లాత్ అయినా సరే, ఇంకా చిన్న కర్చీపులు అయినా సరే తీసుకోండి, లేకపోతే టిష్యూ పేపర్ ఉన్నా సరే తీసుకోండి. దాంట్లో ఇలా 1 టేబుల్ స్పూన్ అంత వామును వేయండి. అలాగే ఒక 4-5 లవంగాలను ఇలా చిన్న చిన్నగా తుంచి వేయండి, ఎందుకంటే ఘాటు ఫ్లేవర్ బాగా వస్తుంది కాబట్టి. తర్వాత 2 కర్పూరం బిళ్ళల్ని కూడా ఇలా మెత్తగా స్మాష్ చేసేసి వేయండి. వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మూట మాదిరి కట్టేసుకోవాలన్నమాట. లేకపోతే ఇలా చుట్టేసుకొని కింద దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ వాము అదంతా పక్కనికి పోకుండా ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసుకోండి. దీన్ని మనం బస్సులో కానీ కార్లో కానీ వెళ్ళేటప్పుడు చాలామందికి స్మెల్ పడదు కదా, అలాంటి వాళ్ళు దీన్ని స్మెల్ని చూస్తూ ఉన్నారంటే వామిటింగ్ సెన్సేషన్ ఉండదు, వామిటింగ్ రాదు, కడుపులో తిప్పినట్లు కూడా ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ని అయితే తీసుకోండి. అలాగే ఒక నిమ్మకాయని తీసుకొని ఇలా సగానికి అయితే కట్ చేయండి. చాలామందికి తలలో చుండ్రు వచ్చేసి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎక్కువగా ఈ చలికాలంలో చుండ్రు ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే చలికి తల ఆరదు, అలాగే మనము తడి కూడా ఆరకుండా జడ వేసుకుంటూ ఉంటాము, అలాగే తల స్నానం ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా, చుండ్రు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరి అలా చుండ్రును పోగొట్టుకోవాలి, జుట్టు కూడా స్మూత్గా సాఫ్ట్గా ఉండాలి, ఊడిపోకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసాన్ని పిండేసుకోండి. తర్వాత దాంట్లోనే మనం తలకు పెట్టుకునే ఆయిల్ ఉంటుంది కదా, హెయిర్ ఆయిల్, అది మీకు ఎంత కావాలనో అంత వేసుకోండి. అంత వేసుకొని తర్వాత దాంట్లోనే కొద్దిగా షాంపూను, మీరు వాడే షాంపూ ప్యాకెట్ను వేసుకోండి. మీరు ఏ షాంపూ వాడతారో ఆ షాంపూ ప్యాకెట్ని అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఆ లెమన్ జ్యూస్ను, అలాగే ఆయిలు, అలాగే షాంపూ, ఈ మూడింటిని బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపేసామంటే చూడండి ఇలా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మీరు స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర తలకి బాగా పట్టించాలన్నమాట. తలకి మీరు వీలైతే చేత్తో పట్టించుకోండి, లేకపోతే కాటన్ ఉంటుంది కదా, కాటన్ అయినా తీసుకొని ఇలా బాగా స్కాల్ఫ్కి అంతా పట్టించేసేయండి. ఇలా పట్టించామంటే మనకి తలలో చుండ్రు అనేది పోతుంది, అలాగే జుట్టు బాగా పెరుగుతుంది, అలాగే జుట్టు కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా అవుతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మన జుట్టు అనేది థిక్గా కూడా తయారవుతుంది. అలాగే డైరెక్ట్గా షాంపూ వేయడం వల్ల కూడా జుట్టు ఊడుతుందన్నమాట. డైరెక్ట్గా షాంపూ వేయకుండా ఇలా చేయడం కూడా చాలా మంచిది జుట్టుకు.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ని వాడుతూ ఉంటాం కదా. ఇలా మనము ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే దాంట్లో కలర్స్ కలర్స్ చాలా ఉంటాయి. మనం ఏదైనా డ్రెస్ వేసుకునేటప్పుడు కానీ శారీ కట్టుకునేటప్పుడు కానీ మనకి ఇలా రెండు మూడు రకాల డిజైన్లు ఉండే శారీ కట్టుకున్నామనుకోండి, దానికి మ్యాచ్ అయ్యేటట్టుగా ఇలా రబ్బర్ బ్యాండ్ని ఒక దాంట్లో నుంచి ఒకటి దూర్చేసి మీకు కలరు ఏదైనా సరే, మనం ఒక ప్యాకెట్ కొన్నామంటే దాంట్లో బోల్డ్ అన్ని కలర్స్ ఉంటాయి. ఆ రబ్బర్ బ్యాండ్ని దాంట్లో ఇలా ఒక దాంట్లో నుంచి ఒకటి తీసి వేసేసుకొని జడకు వేసుకున్నారంటే చాలా అందంగా ఉంటుంది. అలాగే మ్యాచింగ్ కూడా అవుతుంది. అలాగే చూడండి, ఇలా మనము చేతికి వేసుకున్నా కూడా ఇదేదో ఒక స్టైల్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీకు నచ్చినట్టుగా డ్రెస్సుకైనా శారీకైనా ఇలా మ్యాచింగ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ ప్యాకెట్ని ఇంకా పడేస్తూ ఉంటాము. కానీ ఒక్కసారి ఇలా రీయూజ్ చేసుకొని పడేసేయండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే ఇలా పైన కట్ చేయండి. ఇలా పైన కట్ చేసిన తర్వాత చూడండి, దీంట్లో ఆయిల్ అయితే చాలా ఉంటుంది. మనకు తెలియకుండానే దీంట్లో ఆయిల్ అయితే ఉండిపోతుందన్నమాట. అది కొద్దిసేపటికి మనం ఆయిల్ కెటిల్లో పోసుకున్న కొద్దిసేపటికి అలానే నిలబెట్టేసామనుకోండి, కిందికంతా ఆయిల్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉండిపోతుందన్నమాట. మరి ఆయిల్ వేస్ట్ కాకుండా చూడండి, ఇలా మనం గోధుమ పిండి కలుపుకున్నప్పుడు మనం చపాతీలు కానీ పూరీలు కానీ చేసుకున్న తర్వాత పిండి మిగిలి ఉంటుంది కదా, ఆ పిండిని ఇలా ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నామనుకోండి, ఇంకా సపరేట్గా పిండికి ఆయిల్ పట్టించాల్సిన అవసరం ఉండదు. అలాగే మనకి పిండి కూడా ఒట్టిగా కాకుండా మనం తీసిన వెంటనే రుద్దుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం బాదం పప్పుని ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. మనం బాదం పప్పుల్ని తెచ్చుకున్న తర్వాత ఒక నెల వరకు అయితే అసలు ఏమీ కావు. ఇంకా తర్వాత నెల కూడా మనం వాడకుండా అలానే పెట్టేసామంటే చిన్నగా పురుగు పట్టడము, లేదంటే అవి కొద్దిగా స్మెల్ రావడం అలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మనకి 4-5 నెలలైనా సంవత్సరమైనా కూడా పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా మనము ఏదైతే డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నామో బాదం పప్పుని, ఆ డబ్బాలో మధ్య మధ్యలో ఇలాచీలను అలాగే లవంగాలను వేసి పెట్టేసామనుకోండి, ఆ స్మెల్కి ఆ ఘాటుకి మనకి బాదం పప్పు అయినా జీడిపప్పు అయినా పురుగు అనేది పట్టదనమాట, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనము కొన్ని రోజులు లేట్ అయినా సరే తినడము మనకి పురుగు పట్టకుండా నీట్గా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే మీరు ఎలా స్టోర్ చేస్తారో బాదం పప్పుని పురుగు పట్టకుండా అనేది కూడా నాతో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇలా అయితే నేను స్టోర్ చేసి ఇంకా పెట్టేస్తానన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే తీసుకోండి. ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. మనము ఆనియన్ని కిచెన్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా వంటల్లో. మరి కిచెన్లో వాడేటప్పుడు కిచెన్లో ఉండే బొద్దింకల్ని కానీ బల్లుల్ని కానీ పోగొట్టుకోవాలంటే దీంతో చాలా బాగా పోతాయన్నమాట. ఫస్ట్ అయితే ఆనియన్ ఇలా కట్ చేసాం కదా, ఇలా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ని అయితే కట్ చేసుకోండి. మనము నైట్ టైము స్టవ్ని అంతా క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినాక మార్నింగ్ మనం స్టవ్ దగ్గరికి వెళ్ళేసరికి బల్లులు తిరిగి ఉంటాయేమో, బొద్దింకలు తిరిగి ఉంటాయేమో అని టెన్షన్గా కూడా ఉంటుందన్నమాట. అందుకోసమని ఇలా మనం కట్ చేసుకున్న ఆ స్లైసెస్ పైన ఇలా వంట సోడాని అయితే వేయండి. వేసేసి నైట్ మీరు స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఈ స్లైసెస్ని అయితే పెట్టేసేయండి. స్టవ్ పైన, స్టవ్ కింద, అలాగే కిటికీలో మీకు ఎక్కడైతే ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతాయనే డౌట్ ఉంటుందో ఆ ప్లేస్లో పెట్టేసుకోండి. ఇంకా మీరు స్టవ్ దగ్గర ఏం పెట్టినా కూడా టెన్షన్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. బల్లులు తిరిగింటాయేమో, బొద్దింకలు తిరిగింటాయని భయమే ఉండదు. అలాగే ఎక్కువగా సింకులో నుంచి కూడా బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, నైట్ టైంలో సింకులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దాంట్లో మనము తిన్న పాత్రలు అవి ఇవి పెడుతూ ఉంటాం కాబట్టి దానివల్ల బొద్దింకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే నైటే మనము గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకోవాలి. సింకులు అసలు ఏవి పెట్టకూడదు. తర్వాత ఇలా ఒక ఆనియన్ స్లైసెస్ని కూడా ఇలా సింక్లో చూడండి ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దేశామంటే ఆ ఘాటుకి ఆ స్మెల్కి అసలు బొద్దింకలు అనేది రావన్నమాట. తర్వాత ఆ హోల్స్లో ఇలా ఆ ఆనియన్ని పెట్టేసామనుకోండి, ఇలా ఒక 4-5 రోజులు చేసామంటే ఇంకా అసలు ఆ హోల్స్లో నుంచి బొద్దింకలు రావడమే మానేస్తాయి. అలాగే ఆ స్మెల్కి కూడా చచ్చిపోతాయి అన్నమాట. అస్సలు రావు. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల ఇంకా చూద్దామన్నా కూడా ఒక్క బల్లి కానీ ఒక్క బొద్దింక కానీ కనిపించదు. చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కొబ్బరిని మనము ఒక నెల పాటు కానీ ఒక 2-3 నెలల పాటు కానీ పొడిని తయారు చేసుకొని స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మనము కొబ్బరిని పొడి చేసుకోవాలన్నప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తూ ఉంటాము. కానీ మిక్సీ జార్ని మనం ఎంత నీట్గా కడిగినా తూడ్చినా దాంట్లో బ్లేడ్ల దగ్గరనైనా తడి ఉంటూనే ఉంటుంది. చూడండి, నేను ఎంత నీట్గా తూడ్చినా కూడా ఆ బ్లేడ్ల దగ్గర తడి ఉంటుంది. మరి ఈ కొబ్బరిని వేసి మనం స్టోర్ చేసుకోవడం వల్ల ఆ తడి ఆ కొబ్బరి తిరిగేటప్పుడు ఆ దానికి అండేసి కొబ్బరి తొందరగా పాడవుతుంది, స్మెల్ వస్తుంది. ఒక్కోసారి మనకు తెలియకుండానే బూజు కూడా వచ్చేస్తుంది. బూజు వచ్చినా మనం గుర్తుపట్టలేమన్నమాట, ఎందుకంటే కొబ్బరి పొడి కూడా తెల్లగానే ఉంటుంది కాబట్టి. అందుకోసమని మనము మిక్సీ వేసేటప్పుడు ఇలా మనము ఎండ ఉంటే వీలైతే బాగా ఎండలో పెట్టేసేయండి మిక్సీ జార్ని. లేకపోతే ఇలా కొద్దిసేపు స్టవ్ను వెలిగించేసి సిమ్లో పెట్టేసి ఇలా లైట్గా వేడి చేయాలన్నమాట. ఎక్కువసేపు కాదండి, ఎక్కువసేపు వేడి చేసామంటే మళ్ళీ బ్లేడ్ల దగ్గర ఏదైనా ఉంటే కరిగిపోతుందన్నమాట. అందుకని లైట్గా వేడి చేయాలి. అలా తీస్తూ మళ్ళీ పెడుతూ అలా కొద్దిసేపు వేడి చేసామంటే మనకి తడి అంతా పోతుందన్నమాట. తర్వాత మనము ఇలా కొబ్బరి పొడినైనా దేనైనా సరే మనం మిక్సీ పట్టేసి పెట్టుకున్నామంటే మనకి ఎన్ని నెలలైనా కూడా పాడవకుండా ఉంటుంది. జీలకర్ర పొడి అయినా, ధనియాల పొడి అయినా, కొబ్బరి పొడి అయినా ఏదైనా సరే. తర్వాత దీన్ని మనము ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేస్తాం కదా, అప్పుడు వేడిగా ఉంటుందన్నమాట ఇది కొబ్బరి పొడి. ఎందుకంటే మనం మిక్సీ తిప్పింటాం కదా, వేడిగా ఉంటుంది. ఆ వేడి వల్ల చెమ్మ వస్తుందన్నమాట. మనం వెంటనే మూత పెట్టేసామంటే చెమ్మ వస్తుంది. అందుకోసమని మనం ఇలా వెంటనే మూత పెట్టకుండా కొద్దిసేపు ఆరని చేసి తర్వాత మూత పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పెరుగునైతే ఏదైనా ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్ కానీ వాడుకోవాలన్నప్పుడు పెరుగును మనం తీస్తూ ఉంటాం కదా, ఒక్కసారి పెరుగును కదిలించామనుకోండి దాంట్లో నుంచి వాటర్ అనేది వస్తూనే ఉంటాయి. అలా వాటర్ రాకుండా ఉండాలి, పెరుగు గడ్డ మాదిరి ఉండాలి అని అంటే ఇలా చెయ్యండి. చూడండి, టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ ఫిల్టర్లో మీకు ఎంత పెరుగు కావాలనో అంత పెరుగును వేసేసుకొని ఇలా కొద్దిసేపు పక్కన పెట్టేసామంటే మొత్తం ఆ పెరుగులో ఉండే వాటర్ అంతా దీంట్లోకైతే దిగిపోతాయి అన్నమాట. ఇంకా ఒక్క చుక్క వాటర్ కూడా రావు. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మీరు ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా హెయిర్ ప్యాక్ వేసుకోవాలన్నా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, మనం అయితే పువ్వుల్ని అయితే తెచ్చుకుంటాం కదా, పువ్వుల్ని మనము సూది దారంతో పని లేకుండా ఈజీగా అల్లుకోవాలంటే ఇలా అయితే చెయ్యండి. నేనైతే రెండు రకాలు చూపిస్తున్నాను, మీకు నచ్చినట్టుగా అల్లేసుకోండి. ఫస్ట్ అయితే చూడండి, ఇలా అయితే మనం పువ్వుల్ని అయితే తెచ్చుకుంటాం కదా, పువ్వుల్ని ఈ విధంగా మనము దారంని ఇలా ముడిపడి ఉంటుంది కదా, మనం ఏదైనా కొన్నప్పుడు దానికి ప్యాకెట్కి ఇలా చుట్టి ఇస్తారు కదా, అది మనం వేస్ట్గా పడేయకుండా ఇలా తీసి ఎత్తి పెట్టేసుకుంటూ ఉంటాము. ఇంకా అది చిక్కులు పడకుండా ఉండాలి అని అంటే ఇలా మనము చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రకి ఈ విధంగా దారాన్ని అయితే చుట్టేసుకోండి. ఇలా చపాతీ కర్రకు దారాన్ని చుట్టేసుకొని తర్వాత దానికి ఉండే ముడినంతా తీసుకుంటూ ఇలా దానికైతే చుట్టేసుకోవాలన్నమాట. మనకి ఇంకా ఇలా చుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ముడి అనేది పడకుండా ఉంటుంది. అలాగే మనకు దారం కూడా అది చిక్కులు పడింది అనేసి మనం పడేస్తూ ఉంటాం, అలా పడేయకుండా అది కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇలా మనం దీనికి చుట్టుకోవడం వల్ల మనం పువ్వులను అల్లుకునేటప్పుడు కూడా ఫాస్ట్గా అల్లుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అల్లుకుంటూ ఉన్నామంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది పని కూడా, అలాగే పువ్వుల్ని కూడా ఈజీగా అల్లుకోవచ్చు అనమాట.
ప్యాకెట్ కొన్నప్పుడు కానీ పువ్వులు కొట్టుకున్నారు కదా, పూలకు చుట్టుకుంటారు కదా, దాన్ని అట్లా పడేసి పడేస్తున్నారు. అది చిక్కుపోయింది.
చూడండి, ఇలా అయితే పువ్వుల్ని అయితే అల్లుతూ ఉంటాం కదా, నార్మల్గా అయితే ప్రతి ఒక్కరు ఇలానే అల్లుతారు.
అలాంటప్పుడు మనం ఇలా దారం అయితే ఇట్లా చుట్టుకొని మనం చిక్కుపడకుండా అనుకోవచ్చు.
మీకు చూడండి, ఈజీగా ఇలా అటు ఇటు ఒకటి పెట్టేసుకోండి.
అంతా చేసి మనం
తర్వాత దారాన్ని దానికి చుట్టేసేసి ఇలా రెండు వేళ్ళ నుంచి దారాన్ని అనేసుకొని తర్వాత పువ్వులకైతే వేసేయాలన్నమాట. చూడండి, ఇలా వేసేసామంటే పువ్వులకి అనేది ముడి పడిపోతుంది అనమాట. ఇలా వేయడం వల్ల ఇంకా పువ్వులు అనేది ఊడిపోకుండా జారిపోకుండా ఉంటాయి. అలాగే మనం ఇలానే పెట్టుకుని అల్లడం వల్ల మధ్యలో కాడలు అనేది కూడా కరెక్ట్గా వస్తాయన్నమాట, నీట్గా ఉంటాయి. ఇంకా ఇప్పుడు మల్లెపూల సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అందరికీ మల్లెపూలను అయితే తెచ్చుకుంటారు కదా, మరి ఇలా ఈజీగా అల్లేసుకొని చూడండి మధ్యలో కాడలు ఎంత బాగా కనిపిస్తున్నాయో, పువ్వులు అటు ఇటు మధ్యలో కాడలు చాలా బాగుంది కదా, మనకి పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఈజీగా అల్లేసుకోవచ్చు అనమాట.
చూడండి, ఇలా కట్ చేసేసుకొని ఇంకా మీకు ఎన్ని పూలను కావాలంటే అన్ని పూలను అల్లేసుకొని కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ చెప్పాను కదా, సూది దారంతో పని లేకుండా మనం పువ్వులను అల్లుకోవచ్చని. అది ఎలా అనేది చూపిస్తాను, చూసేసేయండి. అసలు మనకు సూదితో పని లేదు, అలాగే దారంతో కూడా పని లేదనమాట. నార్మల్గా దారంతో అల్లుతాం కదా, ఇప్పుడు దారంతో కూడా పని లేకుండా ఈ ఒక్క చపాతీ కర్ర ఉంటే చాలు, మనం పువ్వులనైతే మనకి నచ్చినట్టుగా మనం ఏదైనా డిజైన్ జడకు వేసుకోవాలంటే మనకి నచ్చినట్టుగా అల్లుకొని వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఇలా మనం ఈ బైండింగ్ వైర్ ఉంటుంది కదా, దాన్ని చపాతీ కర్రకు చుట్టేసేయండి. చుట్టేసేసి తర్వాత ఇప్పుడు చివరి కొస ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఇలా పువ్వులను అయితే గుచ్చుకోవాలన్నమాట. మనకి ఏదైనా డిజైన్కి కావాలంటే అన్నీ ఒకే సైడ్కు కాడలు కిందికి వచ్చేలా గుచ్చుకోవచ్చు. తర్వాత లేదు అని అంటే మనం పువ్వులు అల్లినట్టుగానే అటు ఒకటి ఇటు ఒకటి కూడా పెట్టేసుకొని అల్లుకోవచ్చు అనమాట. ఇలా మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా అల్లుకోవచ్చు. చూడండి, ఇలా అటు ఇటు పెట్టేసుకొని అల్లుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా పువ్వులు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అల్లుకునే పద్ధతి అనమాట. ఇప్పుడు ఇలా ఎందుకు అల్లుతున్నానంటే మనకి జడకి మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. మనం ఇలా రౌండ్గా చుట్టేసి అల్లుతున్నాం కదా, మన జడను దీంట్లో నుంచి మధ్యలో నుంచి తీసేసుకొని జడ అల్లుకున్న తర్వాత పువ్వుల్ని పెట్టేసుకోవచ్చు. లేదు అని అంటే ఈ పువ్వుల్ని చాలా రకాలుగా పెట్టుకోవచ్చు. అది కూడా ఎలా అనేది చూపిస్తాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని పువ్వులనైతే ఇలా అల్లేసుకోండి. ఇలా అల్లేసుకున్నామంటే మనం వేణిని కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మల్లె పువ్వులతోటి ఇలా మనం జడనంతా వేసుకొని మనం కింద నుంచి అయినా రౌండ్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా లేదు మనకి రౌండ్గా వద్దు అంటే ఆ కడ్డీని ఇలా స్ట్రైట్గా అన్నామంటే చూడండి ఇలా స్ట్రైట్గా వస్తుంది కదా. తర్వాత ఇప్పుడు వేణి ఉంటుంది కదా మనం పువ్వులకి తలకు పెట్టుకోవడానికి, అలా వేణిని కూడా తయారు చేసుకోవచ్చు మీకు నచ్చినట్లుగా. చూడండి, ఇలా కట్ చేసుకొని ఇలా చుట్టేసామంటే మనకి ఇది పైన జడ నుంచి కింద ఆ కడ్డీని జడ కిందికి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకోవచ్చు. అలాగే కింది నుంచి మనకి రౌండ్గా జడకు పెట్టుకోవాలన్నా కూడా మనం కింది నుంచి తీసుకొని పైనకి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మధ్యలో గులాబీ పువ్వు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి సూది దారంతో పని లేకుండా, అలాగే పువ్వులు రాని వాళ్ళు కూడా ఇలా కడ్డీకి ఎక్కించుకొని నచ్చినట్టుగా మనకి నచ్చిన డిజైన్లో అల్లుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా అల్లేసుకోవచ్చు. అలాగే మనకి రాని వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.